నమస్తే, SR7TV news కి స్వాగతం. సేవా కార్యక్రమాల్లో దూసుకుపోతున్న తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి మహిళా కన్వీనర్ బాణాల ప్రేమలత శనివారం రంగారెడ్డి జిల్లా చంపాపేట్ ప్రాథమిక పాఠశాలలో 200 మంది పిల్లలకు చాక్లెట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్ యాంచల్ రొయ్యూరి సురేష్ సహకారంతో పాటుగా మా శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో పిల్లలకు చాక్లెట్ల పంపిణీ చేయడం జరిగింది. శోభన్ బాబు సేవా సమితి మహిళా కన్వీనర్ ప్రేమలత మాట్లాడుతూ, గత 4 సంవత్సరాలుగా శోభన్ బాబు గారి పేరు పైన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. దాతల సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. హెల్త్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు కాకమాను జ్యోతి, శోభన్ బాబు వీరాభిమాని గంగాదేవి, ప్రతిభ, జగదాంబ, కవిత, రాణి, ఇంకా శోభన్ బాబు సేవా సమితి మహిళా వీరాభిమానులు, సింగర్ ఆర్గనైజర్ స్వరశ్రీ డాక్టర్ కొండలరావు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. SR7TV news, Medchal district reporter P Kondalarao.
నమస్తే అండి. మేము శోభన్ బాబు సేవా సమితి తెలంగాణ మహిళా కన్వీనర్.
మీకు కూడా వస్తాయి, రావని కాదు, అందరికి ఫ్రీగా ఉన్నాయి. నేను ఒక చిన్న వాయిస్. నమస్కారం అండి. ఈరోజు మనం చంపాపేటలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో వచ్చాము. ఇక్కడ 300 మంది విద్యార్థులు ఉన్నారండి. వాళ్ళకి శోభన్ బాబు సేవా సమితి మహిళా కన్వీనర్ అయిన బాణాల ప్రేమలత గారి ఆధ్వర్యంలో షెపర్డ్స్, హైదరాబాద్ షెపర్డ్స్ రొయ్యూరి సురేష్ గారి సహకారంతో న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చారండి. ఆ న్యూట్రిషన్ ఫుడ్ పంపిణీ కోసం మనం ఈరోజు ఈ స్కూల్లో ఇస్తున్నాము. ఇక్కడ ఉండే పిల్లలకి బాణాల ప్రేమలత గారు ఆ ఫుడ్ని అంతా డిస్ట్రిబ్యూషన్ చేశారండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రేమలత గారికి, రొయ్యూరి సురేష్ గారికి ధన్యవాదాలు.
బాణాల ప్రేమలత, తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి మహిళా కన్వీనర్గా మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ప్రాథమిక పాఠశాలలో ఈ రొయ్యూరి సురేష్ గారు స్పాన్సర్ చేసిండు మా సంస్థకి, శోభన్ బాబు గారి సంస్థకి. చాక్లెట్ ఇక్కడ చిన్నపిల్లలకు పంచడం జరుగుతుంది. రొయ్యూరి సురేష్ గారికి చాలా చాలా thanks. మాకు ఫస్ట్ శోభన్ బాబు సేవా సమితికి ఫస్ట్ పంపించింది మాకు రొయ్యూరి సురేష్ గారే. వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాం. ఎవరు ఇలాంటివి ఇచ్చినా ఇప్పటి నుంచి మేము ఈ శోభన్ బాబు సేవా సమితి మీద సేవలు చేసేదానికి మేము అందరం రెడీ ఉన్నామని చెప్తూ రొయ్యూరి సురేష్ గారికి చాలా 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 thanks అని చెప్పుకుంటూ ఒకసారి సెలవు తీసుకుంటాం.
సేవా సమితి సందర్భంగా ఇక్కడ చంపాపేటలో ప్రాథమిక స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో మేము శోభన్ బాబుని గారిని పురస్కరించుకొని మేము కొంచెం న్యూట్రిషన్ ఫుడ్ మేము ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసామండి. ఒక 300 పైన పిల్లలు ఉన్నారు, లోపల కూడా ఉన్నారు. ఇంకా పంచాల్సినవి కూడా ఇంకా బ్యాగ్లో ఉన్నాయి. ఇక్కడ వర్షం వస్తుందని కొంచెం 200 మంది పెట్టి మేము పంచుతున్నామండి. మేము శోభన్ బాబు గారు, మేము మహిళ, అందరం మహిళలము, మేము అందరం కూడా సేవ, మేము ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము, మెడికల్ క్యాంపులు పెడతాము, ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా బట్టలు ఇస్తాము, భోజనాలు కూడా పెడతాము. చాలా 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 కార్యక్రమాలు మేము శోభన్ బాబు గారి తరపు నుంచి మేము చేసామండి. మేము అందరం కూడా అందులో మహిళ ఫ్యాన్స్ తరపు నుంచి మేము ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేసినందుకు మాకు చాలా సంతోషం ఉంది. ఈ అవకాశం మాకు ప్రేమలత గారు ఇచ్చారు. Thank you so much అండి ప్రేమలత గారు.
నిలబడినాను.
అమ్మ, నీకెంతమ్మా?
ఇలా ఇలా బాబు, ఎలా వచ్చి ఎలా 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 ఇటు ఇలా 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 ఇటు ఇటు ఇలా.
రెండు రెండు ఒక నిమిషం, ఒక్క నిమిషం. లక్ష్మి, బ్యానర్ పట్టుకో. అరే, కిందికి రండి.
మీరు వద్దురా నాన్న, ఆంటీ వాళ్ళు పట్టుకో.
నువ్వు కొంచెం పట్టుకో. ఏ, మీరు కిందికి రండి.
మీరు ఇద్దరు
ఆ బ్యాగ్.